ఝాన్సీకి నీరసంగా ఉందని చెప్పి డాక్టర్ని పిలిపిస్తుంది. ఇక డాక్టర్ వాళ్ళ సిస్టర్ని పంపిస్తారు. ఇక సిస్టర్ వచ్చి ఏంటి మేడం అంత నీరసంగా ఉన్నారంటే కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి అంటూ ఉంటుంది. సరే మేడం, ఇప్పటి నుంచి మీకు మంత్కి మంత్లీ మంత్లీ వన్ ఇంజెక్షన్ ఇచ్చి ఇస్తే సరిపోతుందని డాక్టర్ గారు చెప్పారు అని చెప్పి ఒక ఇంజెక్షన్ తీసుకొని ఝాన్సీకి అయితే ఆ సిస్టర్ అయితే చేసేస్తుంది. ఇక ఇంజెక్షన్ చేశాక ఇంకేంటి సంగతులు అని చెప్పి ఝాన్సీ అడుగుతుంది. దాంతో అక్కడ ఉన్న ఆ అమ్మాయి ఇలా అంటూ ఉంటుంది, ఆ మేడం నేను ఉంటున్నది శ్రీనగర్ కాలనీయే కదా, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మా పక్కన ఒకళ్ళు ఉంటారు, ఒక ఆవిడ వాళ్ళ ఆయన ఇంకొక అమ్మాయి ఉంటారు. ఆ అమ్మాయి ఏంటో గొప్ప విచిత్రంగా నటిస్తుంది. తను ఉదయం అయితే చాలు ఏదో ఒక పెద్ద మేకప్ వేసుకొని తన రూపం మార్చుకొని ఒక దగ్గరకు వెళ్ళిపోతుంది. మళ్ళీ రాత్రి అయ్యేసరికి తన మేకప్ తీసి ఆ గెటప్ మొత్తం బయటపడేసి నార్మల్గా ఉంటుంది. ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తుందో ఏంటో అస్సలు అర్థం కావట్లేదు. తనైతే ఒక పల్లెటూరు అమ్మాయిలా రెడీ అయిపోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఝాన్సీ అయితే ఏంటి అవునా, అలాంటి వాళ్ళని ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని చెప్పి అంటుంది. సరే మేడం ఉండండి, మీకోసం కాఫీ కలిపి తీసుకువస్తానని చెప్పి కిచెన్లోనికి వెళ్ళి కాఫీ కలుపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి అభి అలాగే కన్నతల్లి వాళ్ళిద్దరూ వచ్చేస్తారు. వచ్చాక స్వర అయితే కిచెన్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఇంతలో అక్కడ కాఫీ తీసుకువస్తున్న ఆ అమ్మాయిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ అమ్మాయి ఇక్కడ ఉందేంటి, అమ్మో ఇప్పుడు కానీ నన్ను ఇక్కడ చూసిందంటే నా నిజస్వరూపం బయటపడిపోతుంది, ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి కన్నతల్లి కంగారు పడుతూ ఉంటుంది. అలా కంగారు పడుతూ ఏంటి అయినా ఇక్కడికి ఎలా వచ్చింది ఈ అమ్మాయి, నా గురించి తెలిసే వచ్చిందా, నా గురించి ఝాన్సీకి నిజం చెప్పేసిందా, అసలు ఇక్కడ ఎందుకు ఉంది తిను అని చెప్పి తనైతే షాక్ అయ్యి తనకిప్పుడు కనబడకూడదు, తన కంట నేను పడకూడదు అని చెప్పి స్వర అయితే ఆ అమ్మాయికి కనిపించకుండా ఒక మూలను దాక్కొని తను ఏం చేస్తుందో అలా చూస్తూ ఉంటుంది. ఇక అమ్మాయి అయితే ఝాన్సీ కోసం ఆ కాఫీని తీసుకొని వెళ్తుంది. If you like this video please like, share and subscribe.